భద్రం.
లే లే.
అందని అందాల అంచుకే చేరినను, అందని అందాల అంచుకే చేరినను, తెలిసిన పరువాల లోతుకే చూసిన. ఎప్పుడు నీవే నాతో ఉంటే ఎన్ని వసంతాలైతే వెచ్చని కౌగిలిలో హాయిగా కరిగించెదను. వెచ్చని.
వంకలు ఒరవడి చేసే ఆ కూడిన బిల్లు ఇగుళ్ళు వేసే హౌవ హౌవ అసలు ఈ మందులు పోవాలా ఇదంతా ఇదా అసలు అనవసరమా ఇదంతా? నాకు చీర కొని పెడతావా లేదా చెప్పు. చీర కాదే, ఇప్పుడు పిల్లోడే చదువుతున్నాడు, బీటెక్ చదువుతున్నాడు కదా, వాడికి ఎన్ని డబ్బులు అవుతాయి అంటే చీర కొనే డబ్బులతో నువ్వు బీటెక్ చదివిస్తున్నావా ఏంది? అట్లా కాదులేవే, వాడిని ఇంజనీరింగ్ చదివించి హ్యాపీగా అమెరికా పంపించి మరి డబ్బులు సంపాదించాలా. అక్కడ వాస్తవంగా జరిగేది ఏంటంటే వాడు వచ్చి వీడు చూడడం కూడా చూడ్డు, వాడు బీటెక్ చదువుతాడు, వాడు ఎంఎస్సీ చేస్తాడు, వాడు అమెరికా పోతాడు తప్ప తల్లిదండ్రులు చూసేది ఏమి లేదమ్మా. ఆ కోటప్పకొండ వృద్ధాశ్రమానికి పోవటం తప్ప ఏ ఒరిగేది ఏమి లేదు అక్కడ. కాబట్టి కొంచెం ఆలోచించి బిడ్డ ఉంటే చాలు, బిడ్డ చదువుకుంటే చాలు, బిడ్డ తింటే చాలు. మీరు కూడా తినండి, ఆ ఎల్ఐసీలు ఎల్ఐసీలు కట్టుకోండి. ఎవరు పిల్లలు చూసే అంటే చూసాను ఆ వెసులుబాటు
నేను ఒకసారి చూసుకున్ననే. అమ్మా.